మీకు వచ్చిన అంటే సినిమా తీయొద్దనా లేకపోతే ఇలా జాగ్రత్త తీసుకోమన్నా మీకు ఎవరెవరు ఏ ప్రొడ్యూసర్ సజెషన్ ఇచ్చారు ఫ్యామిలీలో?
నాకు ఆహ్, మా నాన్న సినిమా విని ఆహ్, నరేషన్ విన్న తర్వాత he was also as convinced as me. He said, "పాప, ఇలాంటి సినిమా రిలీజ్ అవ్వకపోతే తప్పు. ఇలాంటి సినిమా జనాల్లోకి వెళ్ళాలి. We need to show this kind of film." అది కూడా ఏంటి, మేము ఏదో ఆర్ట్ సినిమా తీసేసి ఏదో మెసేజ్ ఇద్దామనే సినిమా కాదు ఇది. చాలా కుర్ర వేషాలు ఉంటాయి ఈ సినిమాలో. Where I was also got కొంచెం క్రింజ్ అనమాట. Because ఆ బాయ్స్ బాయ్స్ మధ్యన కాన్వర్సేషన్స్ నేను కూడా కొన్ని తీసుకోలేకపోయాను. బట్ జస్ట్ ఎవరు నెగటివ్ గా ఏం చెప్పలేదండి. They always gave me a lot of positive push, ఈ సినిమా చెయ్యి. ఎందుకంటే um, నాకు ఎప్పటి నుంచో ఒకటి ఉండింది ఏంటంటే, లాస్ట్ ఫైనల్ డెసిషన్ నాదే ఉండాలి. ఎందుకంటే అది ఆడినా ఆడకపోయినా, అది హిట్ అయినా ఫట్ అయినా ఏదైనా ఆ దానికి కారణం నేనే అయి ఉండాలి. ఎందుకంటే నేను ఎవరిని బ్లేమ్ చేయదలుచుకోవట్లేదు, ఎవరికి క్రెడిట్ ఇవ్వదలుచుకోవట్లేదు. It has to be only me. That's how that's the way I want to live అనమాట.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ cinema ఈ సినిమా థియేట్రికల్ బిజినెస్ ఓటీటీ.
So that's why last decision నాదే.